హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకు నేను క్యారెట్ చపాతీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. ఈ carrot chapati ఆరోగ్యానికి చాలా మంచిది. నేను చాలా ఈజీగా చేసి చూపించబోతున్నానండి.
carrot chapati తయారు చేసుకోవడానికి నేను ఒక గిన్నెని తీసుకున్నానండి. ఒక బౌల్ గోధుమ పిండిని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ గోధుమ పిండిని నేను గిన్నెలో వేసుకుంటున్నాను. దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ సాల్ట్ అంతా పిండికి కలిసేలాగా మిక్స్ చేసుకుంటున్నానండి. దీంట్లో ఇప్పుడు నేను ఒక కప్పు క్యారెట్ తురుముని తీసుకుంటున్నానండి. నేను ఒక రెండు క్యారెట్లు తీసుకున్నానండి, మీడియం సైజ్ క్యారెట్లు. వీటిని చిన్నగా తరిగానండి, నేను కోరుకున్నాను. మీకు ఇలా ఇష్టం లేకపోతే మిక్సీలో ముక్కల కింద కట్ చేసుకుని పేస్ట్లా కూడా చేసుకుని వేసుకోవచ్చండి. దీన్ని కూడా ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకుందామండి. ఒక పచ్చిమిరపకాయని ఇలాగ చిన్నగా ముక్కల కింద తరిగానండి, వీటిని కూడా వేస్తున్నాను. ఇప్పుడు పిండిలో మొత్తం క్యారెట్ అంతా కలిసేలా కలుపుకోవాలండి. గోధుమ పిండిని, క్యారెట్ తురుముని, మిర్చిని నేను బాగా కలుపుకున్నాను కదండి. దీంట్లో ఇప్పుడు నేను హాఫ్ కప్పు పాలు పోస్తున్నానండి. ఇవి కాసిన పాలైనా అవ్వచ్చండి, పచ్చి పాలైనా పర్లేదండి. ఇప్పుడు దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. నేను పాలు ఎందుకు వేసానంటే పాలు వేసుకోవడం వల్ల చపాతీలు చాలా మెత్తగా దూదుల్లా వస్తాయండి. చాలాసేపటి వరకు చాలా మెత్తగా ఉంటాయి, ఎక్కువసేపు మెత్తగా ఉంటాయండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకున్నాను కదండి. కొన్ని వాటర్ని కూడా పోస్తున్నానండి. ఇప్పుడు నేను వాటర్ని పోసుకుని ఇలా బాగా ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలండి. ఇదిగోండి, వాటర్ పోసి కలిపాను కదండి. మరీ జోరుగాను కలుపుకోకూడదండి, మరీ గట్టిగాను కలుపుకోకూడదండి. ఇదిగోండి, ఈ విధంగా ఇలా ఉండేలా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిపైన నేను టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోస్తున్నానండి. ఇలా ఆయిల్ పోసుకొని ఒకసారి మొత్తం ఇదంతా ఇలా మిక్స్ చేసుకుని ప్లేట్ మూత వేసుకొని ఒక అరగంట పాటు ఉంచుకుందామండి. ఇలా ఆయిల్ పోయడం వల్ల మన చేతికి chapati పిండి అంటుకోకుండా ఉంటుందండి. ఇలా నానడం వల్ల కూడా చాలా స్మూత్గా మెత్తగా వస్తాయండి చపాతీలు. దీనిపైన నేను ప్లేట్ మూత వేస్తున్నాను. ఇది ఒక అరగంట పాటు ఇలా పక్కన పెట్టుకుని ఉంచుకుందామండి. ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే అంత మెత్తగా వస్తాయండి చపాతీలు. ఆయిల్ వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను కదండి chapati ముద్దను నేను. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి.
ఆయిల్ వేయడం వల్ల, పాలు వేయడం వల్ల చూసారు కదండి ఎంత మెత్తగా ఉన్నదో, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి పాలు వేయడం గురించి. ఇప్పుడు దీన్ని chapati చేసుకోవడానికి ఉండలు చేసుకుందామండి. అన్నీ సమానంగా రావడానికి ఎలా ఉండలు చేసుకోవాలో నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా కొంచెం ముద్దను తీసుకుని ఇప్పుడు chapati పీట తీసుకుంటున్నానండి. దానిపైన ఇలా చేసుకోవాలండి. ఈ విధంగా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు నేను నైఫ్తో కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేయడం వల్ల చపాతీలన్నీ ఒకే సైజులో సమానంగా వస్తాయండి. ఇలా బాల్స్లా చేసుకుని ఇలా చేయడం వల్ల chapati రౌండ్గా వస్తుందండి. నేను ఇలా రౌండ్గా చేసుకున్న chapati ముద్దని పొడి పిండిలో అద్దుకుని chapati కింద చేస్తున్నానండి. ఈ విధంగా చేసుకోవాలండి. ఇదిగోండి, చపాతీని ఈ మందంలో చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మరీ పలచగా చేసుకున్న పొంగదండి chapati, గట్టిగా వచ్చినట్టు అనిపిస్తుంది. నేను ఈ విధంగా చేశానండి. ఇప్పుడు దీన్ని తీసుకుని ప్లేట్లో వేస్తున్నాను. చేసుకుని పెట్టుకున్న chapati ఉండలన్నింటిని ఇంకా ఈ విధంగా chapati చేసుకున్నానండి. ఇప్పుడు నేను వీటిని కాలుస్తానండి పెనం మీద. స్టవ్ ఆన్ చేసుకొని నేను పెనం పెట్టుకున్నానండి స్టవ్ మీద. పెనం వేడయిందండి. ఇప్పుడు దీనిపైన చేసి పెట్టుకున్న చపాతీని వేస్తున్నాను. ఇది రెండు వైపులా బాగా కాల్చాలండి. ఇదిగోండి, ఈ విధంగా లైట్గా కాలిన తర్వాత ఇప్పుడు దీనిపైన ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకుని ఇలా అప్లై చేసుకోవాలండి. నేనైతే ఆయిల్ వేస్తున్నాను, మీకు ఏది ఇష్టమైతే అది వేసుకుని అప్లై చేసుకోవాలండి. చూసారు కదా, పాలు వేయడం గురించి, ఎక్కువసేపు పక్కన పెట్టుకోవడం గురించి చాలా బాగా పొంగుతుంది chapati కూడా. చూడండి, carrot chapati ఆరోగ్యానికి చాలా మంచిదండి, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి ఇది. ఇదిగోండి, కలర్ వచ్చేసింది అండి chapati. ఇప్పుడు దీన్ని నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మిగిలి ఉన్న చపాతీలను కూడా నేను అదే విధంగా కాల్చుకుంటానండి. అలాగే మిగిలిన చపాతీలను కూడా ఈ విధంగానే కాల్చుకుని ప్లేట్లోకి తీసుకుందామండి.
చూసారు కదండి క్యారెట్ చపాతీని ఏ విధంగా చేసుకోవచ్చో, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇదిగోండి చూడండి ఎంత కలర్ఫుల్గా క్యారెట్ తురుము, మిర్చి ముక్కలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇవి చాలా మెత్తగా కూడా ఉన్నాయండి. ఇది మీ పిల్లలకు బ్రేక్ఫాస్ట్లా, నైట్ డిన్నర్లా ఏ విధంగా అయినా మీరు చేసుకుని పెట్టుకోవచ్చండి. carrot chapati చాలా హెల్దీ అండి. chapati కాంబినేషన్లోకి నేను ములక్కాయ జీడిపప్పు కర్రీని తీసుకున్నానండి. మీరు ఏ కర్రీతో అయినా తినొచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుందండి ఏ కర్రీతో తిన్నా. ఇదిగోండి నేను కాజుని ములక్కాయ కర్రీని తీసుకున్నాను నేను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా వీడియోని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.